మా ఊరి మామిడి పళ్ళు ఇవి చూడండి, మా మామ తీసుకొచ్చిండు. ఊర్లల్లో తెచ్చుకుంటే మంచిగా తక్కువ రేటుకి. ఇది కేజీ 40 రూపీస్. కొల్లాపూర్, మన కొల్లాపూర్ మ్యాంగోస్ చాలా ఫేమస్ కదా. కొల్లాపూర్ మ్యాంగోస్ చూడండి, చాలా స్వీట్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవైతే. చూడండి, ఇంకో కాటన్ కూడా తీసుకొచ్చిండు. మొత్తం 20 కేజెస్ ఇవి. పిల్లలు ఇంకా సమ్మర్లో తింటారని చెప్పేసి మంచిగా మస్తు పట్టుకొచ్చేసిండు. వాష్ చేసుకుని తినాలి చచ్చు. మా పాప అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని ఎగ్జైట్ అవుతుంది. ఇవి 2 డేస్ తర్వాత అయితే మంచిగా మక్కిపోతాయి. తర్వాత జ్యూస్ చేసుకొని తినొచ్చు మంచిగా, అట్లనే తినేసొచ్చు. చాలా స్వీట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి ఏం మ్యాంగోస్? దీనిని బేనిసకాయలు అంటారంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోటైతే మా బాబు ఎగ్జైటింగ్ ఓపెన్ చేస్తున్నాడు. వానికి ఎంత హ్యాపీ ఉందో అసలు ఓపెన్ చేస్తుంటాను. మనం మక్కియడం చాలా ఈజీ ఫ్రెండ్స్. మంచిగా ఇట్లనే క్లోజ్ పెట్టేసి చూడండి. ఇవన్నీ కలిపి 20 కేజెస్ ఇవి.
పండు పండు పండు.
అయితే మన కాటన్లో వేసి ఇట్లా తొందర మక్కాలని పెడుతుంటారు.
చాచు, మన అందరం ఇది తిందాం.